చిన్న ట్రావెల్ కట్ చేస్తే ఇది
ఈ అమ్మాయి ఇలా ఉంది కదా, పడింది, అలా పడిపోతుంది. సార్ సార్ అలాగే ఉండండి.
ఎవరైతే
సోఫా అలాగే సోఫా రిలీజ్ అయ్యింది అంటే అలా పడిపోతుంది. ఏయ్ రమేష్, ప్లేట్లో మళ్ళీ పెట్టేసి పసుపు కుంకుమ యాడ్ చేసి రెడీ రోల్.
సార్
విజయ అలా పడిపోయావు, అన్కాన్షియస్ అయిపోతావు.
Making videos.
అబ్బో యాక్షన్, పడిపో.
ఓకే
ఓకే, సోఫాలో పడేది ఒక షర్ట్ తీసి.
రెడీ
రెడీ రోల్, పడి కళ్ళు మూసుకో.
మళ్ళీ సార్.
రెడీ రోల్,
మొత్తం అద్దులు పడతాయని. ఓకే సరే సరే okay okay rolling
roll, action. కవి ఓకే
ఓకే.
రామా
పేపర్ ముక్క తీసుకోండి. సార్.
చిన్న ట్రావెల్ కట్ చేస్తే ఇది
ఈ అమ్మాయి ఇలా ఉంది కదా, పడింది, అలా పడిపోతుంది. సార్ సార్ అలాగే ఉండండి.
ఎవరైతే
సోఫా అలాగే సోఫా రిలీజ్ అయ్యింది అంటే అలా పడిపోతుంది. ఏయ్ రమేష్ ప్లేట్లో మళ్ళీ పెట్టేసి రోల్
సార్ మొత్తం అద్దులు పడతాయని. ఓకే సరే సరే okay okay rolling
roll action. కవి ఓకే
ఓకే.
రామా
పేపర్ ముక్క తీసుకోండి.
ఇప్పుడు అది లోపల పెట్టండి, లోపల పెట్టండి. పెదవు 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 మీద పోయిందా? పెదవు మీద కార్నర్. ఓకే, బయటికి వచ్చింది కార్నర్.
అమ్మా, ఇలా ఉన్నారు కదా.
సార్, నా వల్లే ఇవాళ రోజు షూటింగ్ చేస్తున్నారు.
అవును, ఎస్. భయ్యా, భయ్యా, ఇదిగో శాంతి గారు వాళ్ళు ఈరోజు షూటింగ్ చేస్తామంట. సో సంవత్సరం చేస్తాం, గుర్తుపెట్టుకోండి, ఈ మాట గుర్తుపెట్టుకోండి.
అవునా సార్?
అవును.
ఏందిలే ఇంకా పడుకో.
Thank you sir.
భయ్యా, ఇదిగో శాంతి గారు వాళ్ళు ఈరోజు షూటింగ్ చేస్తామంట. సో సంవత్సరం చేస్తాం, గుర్తుపెట్టుకోండి, ఈ మాట గుర్తుపెట్టుకోండి.
అవునా సార్?
అవును.
ఏందిలే ఇంకా పడుకో.
Thank you sir.
ఇదే చేస్తావా?
భయ్యా, మీ- మీ- మీ రీల్ ఆవిడికి, మీ రీల్ ఆవిడికి, రీల్ ఆవిడికండి, రీల్ వైఫ్.
Thank you.
ఇప్పుడు మీ రీల్ బిడ్డకి.
రీల్ అల్లుడు.
రీల్ బిడ్డ.
Thank you.
ఇటు పక్క రీల్ అల్లుడు.
రీల్ భయ్యా, మీ- మీ- మీ రీల్ ఆవిడికి, మీ రీల్ ఆవిడికి, రీల్ ఆవిడికండి, రీల్ వైఫ్.
Thank you.
ఇప్పుడు మీ రీల్ బిడ్డకి.
రీల్ బిడ్డ, రీల్ అల్లుడు.
రీల్ బిడ్డ.
Thank you.
ఇటు పక్క రీల్ అల్లుడు.
రీల్ అల్లుడు.
That's good.
Hero.
Sir, ఇది పెట్టండి sir. Happy New Year for the next year also.
భయ్యా, మీ- మీ కే- మీ కేక్లో గుడ్డు ఉందా? అయితే నేను తిన్ను.
సార్, మీ రీల్ బాగా పెట్టండి సార్.
కాదు, ఎగ్లెస్సేగా?
ఇదే నేను తిన్ను.
తినండి సార్.
ఏ?
కేక్ తినకూడదు భయ్యా.
నాకు పెట్టండి.
అదే.
ఇది కదా పంచ్.
అది.
అంత మొత్తం దులిపినా నేను డ్రెస్ ని, ఎందుకంత ఇది చేస్తారు?
హ్యాపీ న్యూ ఇయర్ అందరికి మళ్ళీ.
చంపుతా నిన్ను.
అయ్యా, మొత్తం రికార్డ్ అవుతుంది. మీరు సంపుతా గింపుతా అంటే అది మళ్ళీ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆఫ్ చేసి.
ఇంత మూల పెట్టకపోతే పెట్టా. ఇప్పుడు అందరికి పెట్టు.
భయ్యా, మా కళ్ళు మామకు కూడా ఒక పీస్ పెట్టండి.
టిష్యూ పెట్టలేదా?
పెట్టారా?
కళ్ళు మామ తీసుకుంటా, మనం ఆడున్నప్పుడు.
అంతేనా?
టిష్యూ కావాలంటే తీసుకో.
Thank you అండి.
కాదు, మీరు ఎందుకు తినలేదు? ఎగ్లెస్సేగా?
ఎగేసి భయ్యా, కానీ నేను కేక్ మామూలు తిన్ను, నాకు పడదు.
అంటే నేను మండే అని నాకు.
Eggless cake. Okay, మన శ్రీవల్లి టీం అందరికీ, మన జ్ఞాపక ఎంటర్టైన్మెంట్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అవును, ఎస్. భయ్యా, భయ్యా, ఇదిగో శాంతి గారు వాళ్ళు ఈరోజు షూటింగ్ చేస్తామంట. సో సంవత్సరం చేస్తాం, గుర్తుపెట్టుకోండి, ఈ మాట గుర్తుపెట్టుకోండి.
Happy new year sir.
అవును.
ఉందలే ఇంకా పడుకో.
Thank you sir.
భయ్యా, మీ- మీ- మీ రీల్ ఆవిడకి, మీ రీల్ ఆవిడకి, రీల్ ఆవిడకండి, రీల్ వైఫ్.
రైట్ అరవటం వల్ల
రీల్ ఆవిడకి.
ఇప్పుడు మీ రీల్ బిడ్డకి,
రీల్ అల్లుడు.
రీల్ బిడ్డ,
Thank you.
ఇటు పక్క రీల్ అల్లుడు.
రీల్ అల్లుడు.
కొద్దిగా పెడుతుంది, కొద్దిగా.
హీరో.
సార్, ఇది పెట్టండి sir. Happy new year for the next year also.
భయ్యా, మీ- మీ కే- మీ కేక్లో గుడ్డుందా? అయితే నేను తిన్ను.
సార్, మీ రీల్ బాగా మడుతు పెట్టండి సార్.
కాదు, ఎట్లా?
ఇదే? నేను కేక్ తినదు.
మన రీల్
అంటే మొత్తం దులిపినా నేను డ్రెస్ని, ఎందుకంత ఇది చేస్తారు?
హ్యాపీ న్యూ ఇయర్ అందరికి మళ్ళీ.
చంపుతా నిన్ను.
భయ్యా, మొత్తం రికార్డ్ అవుతుంది. మీరు సంపుతా గింపుతా అంటే అది మళ్ళీ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆఫ్ చేసి భయ్యా, మీ- మీ- మీ రీల్ ఆవిడకి, మీ రీల్ ఆవిడకి, రీల్ ఆవిడకండి, రీల్ వైఫ్.
రైట్ అరవటం వల్ల
రీల్ ఆవిడకి.
ఇప్పుడు మీ రీల్ బిడ్డకి,
రీల్ బిడ్డ, రీల్ అల్లుడు.
రీల్ బిడ్డ,
Thank you.
ఇటు పక్క రీల్ అల్లుడు.
రీల్ అల్లుడు.
కొద్దిగా పెడుతుంది, కొద్దిగా పెడుతుంది.
హీరో.
సార్, ఇది పెట్టండి sir. Happy new year for the next year also.
భయ్యా, మీ- మీ కే మీ కేక్లో గుడ్డుందా? అయితే నేను తిన్ను.
సార్, మీ రీల్ బాగా మడుతు పెట్టండి సార్.
కాదు, ఎట్లా?
ఇదే?
తినండి సార్.
నేను కేక్ తినదు.
ఇది కదా పంచ్.
అంటే నేను మొత్తం దులిపినా నేను డ్రెస్ని, ఎందుకంత ఇది చేస్తారు?
హ్యాపీ న్యూ ఇయర్ అందరికి మళ్ళీ.
చంపుతా నిన్ను.
భయ్యా, మొత్తం రికార్డ్ అవుతుంది. మీరు సంపుతా గింపుతా అంటే అది మళ్ళీ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆఫ్ చేసి.
ఇంత మూల పెట్టుకుంటే పెట్టాను. ఇప్పుడు అందరికి పెట్టు.
భయ్యా, మా కళ్ళు మామకు కూడా పీస్ పెట్టండి.
టిష్యూ పెట్టలేదా?
పెట్టారా?
తీసుకుంటా, మనం ఆడున్నప్పుడు.
అంతేనా?
టిష్యూ కావాలంటే తీసుకో.
Thank you అండి.
కాదు, మీరు ఎందుకు తినలేదు? ఎగ్లెస్గా.
ఎగేసి భయ్యా, కానీ నేను కేక్ మామూలు తిన్ను, నాకు పడదు.
అంటే నేను మండే అని నన్ను.
Eggless cake.